Chairman.
మీరిద్దరు జూనియర్ సీనియర్ కదా?
రండి సార్. మేడం, చేయి తగిలించండి మేడం. ఈయన పేరు ఆరిఫుల్లా హుసేన్. ఈయన పేరు మీదనే పెద్ద దర్గా ఉరుసు నిర్వహిస్తారు సార్. ఒక్క ఫోటో.
إلا الذين آمنوا وعملوا الصالحات.
On the first day of the moon, a flower dome called Chela is installed on top of the Dargah dome, and flag hoisting is on the 13th day after this Chela program. Special with the blessings of the saint in many unique ways. The Urs also promotes culture. It is the desire and vision of Khaja Sayyid Shah Arifullah Hussaini, the Sajjada Nashin of the Amin Pir Dargahs, that the district authority
ఇక్కడికి వచ్చి ప్రార్థన చేస్తారు, ఒక నమ్మకంతో ఇక్కడ అన్నీ చేస్తారని తెలుసుకునేటప్పుడు చాలా ఆనందం కలిగింది.
తర్వాత దీన్ని బ్యాక్గ్రౌండ్ గురించి వీళ్ళు చెప్పేటప్పుడు నాకు చాలా విషయాలు, అంటే మేము చరిత్రలో చదువుకున్నవన్నీ కూడా దానిని ఇక్కడ ఇంత చక్కగా ఫాలో అవుతున్నారని అనిపించింది అనమాట. ఇదంతా కూడా మన ముస్లిం సంప్రదాయంలో ఇది ఒక ఆర్డర్, సిల్సిలా అంటారు. ఒక సిల్సిలా, సిల్సిలా అంటే చైన్, ఒక ఆర్డర్. అందులో మనకేంటంటే సయ్యద్ ఖాద్రి ఆర్డర్ అని, నక్షాబందీ అని, చిస్తీ సిల్సిలా అని చెప్పి ఇలా రకరకాలుగా ఉండేవి ఆర్డర్స్ ఉండేవి. ఈ ఉన్న అన్నిట్లోనూ కూడా మనకి చిస్తీ అన్నది ఏంటంటే మోస్ట్ సెక్యులర్. అన్ని ఆర్డర్స్లోనూ గొప్పదైన ఆర్డర్ ఏంటంటే చిస్తీ. ఇది ఆఫ్ఘనిస్తాన్లో చిస్తీ అన్న ప్లేస్లో పుట్టింది. సుమారు 1100 930 ఆ సంవత్సరంలో అక్కడ పుట్టిన తర్వాత సిక్రీగా వెళ్ళుంటే ఆ దీని ఇలాహి పిల్లలు చూపిస్తారు. ఆ పిల్లల్లో హిందూయిజం ఉంటుంది, క్రిస్టియానిటీ ఉంటుంది, జుడాయిజం ఉంటుంది, ఇస్లాం ఉంటుంది, పార్సీ ఉంటుంది, అన్ని మతాలతో కలిపి ఒక పిల్లలు తయారు చేశారు ఫతేపూర్ సిక్రీలో. ఆ తయారు చేయడానికి కారణం ఎవరంటే ఈ చిస్తీ సిల్సిలా. ఈ ఆర్డర్ ఏదైతే ఉందో ఈ చిస్తీ సంప్రదాయం నుంచి వచ్చిన వాళ్ళు ఏంటంటే చాలా మత ప్రమేయం లేకుండా మానవత్వమే ప్రబోధంగా అందరినీ కలుపుకొని ఒక ప్రేమ, కరుణ ఇవేవైతే ఉన్నాయో వీటిని పంచే ఒక సిద్ధాంతం అనమాట ఈ చిస్తీ అన్నది. సో అక్కడి నుంచి మనకి బీజాపూర్ రావటం, అక్కడి నుంచి ఒక 1645 ఇప్పుడే చెప్పారు, అది చదువుతుండేటప్పుడు విన్నాను. సో అక్కడి నుంచి ఆరిఫుల్ హుసేన్ ఏడో పీఠాధిపతి. సో ఆరిఫుల్ హుసేన్ గారికి మనం ఇప్పుడు రేపు చేయబోతున్నాం ఉరుసు. సో ఇవన్నీ ఎందుకంటే అంటే భగవంతుడికి భక్తుడికి మధ్యన ఒక గురువు, ఆ గురువు ద్వారా మన సందేశాలు కావచ్చు, లేకపోతే మన ఆలోచనలు కావచ్చు, అవన్నీ కూడా తీసుకువెళ్ళాలన్న సంప్రదాయం ఈ చిస్తీ సిల్సిలాలో ఉంటుంది. అందుకే గురువుకి చాలా చాలా ప్రాధాన్యం ఉంటుంది. అదే హిందూ మతంలో కూడా మీరు చూడండి, మాతృదేవోభవ అంటాం, పితృదేవోభవ అంటాం, ఆచార్య దేవోభవ అంటాం. అంటే ఎవరైతే గురువు మీద మనం ఒక భక్తి శ్రద్ధలతో మనం గురి కలిగి ఉంటామో అప్పుడు ఖచ్చితంగా మనం అనుకున్నది నెరవేరుస్తుంది, మనం అనుకున్నది మనం నేర్చుకోగలుగుతామని చెప్పే సంప్రదాయం మన దీంట్లో ఉంది. అదే సంప్రదాయంతో సూఫీజంలో ఒక మిస్టిక్ అనమాట. అంటే డైరెక్ట్గా భగవంతుడితో ఐక్యమవటానికి, భగవంతుడితో మాట్లాడటానికి మనకున్న ప్రాపంచిక సుఖాలన్నింటినీ కూడా త్యాగం చేస్తూ ఒక సింపుల్మైన, ఒక సరళీకృతమైన జీవన విధానాన్ని, ఒక నిరాడంబరమైన జీవిత విధానం ప్రబోధించేది సూఫీజం. అందులోనూ ఇందాక నేను చెప్పినట్టుగా మానవత్వాన్ని ప్రబోధించేదే ఈ చిస్తీలు అనమాట. సంప్రదాయం అనగానే నాకు చాలా ఆనందం కలిగింది.
సో దీని గురించి నేను చదివాను, కానీ దానిని అసలు ఎందుకు కడప దర్గా ఇంత ఫేమస్ అయిందంటే దాని ప్రధానమైన కారణం ఏంటంటే ఆ సూఫీలో ఈ ఆర్డర్ అన్నది ఫాలో అవడమే ప్రధానమైన కారణం. సో ఇది ఒక రకంగా ఏంటంటే మనం యావత్ భారతదేశానికే ఒక తలమానికమైన ఒక దర్గా ఇది. అందులో ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో భిన్న మతాలు, భిన్న సంస్కృతులు, భిన్న ఆలోచనలు ఉన్నాయి. వీళ్ళందరినీ కూడా సమ్మేళనం చేసి ఒక ఏకతాటిగా నడిపించేదానికి ఖచ్చితంగా ఈ దర్గా ఆల్రెడీ చేస్తుంది. ఇంకా భవిష్యత్తులో మన అందరి సహకారంతో కూడా ఇటువంటి ఉరుసు కావచ్చు, రేపు వచ్చే భవిష్యత్తులో వచ్చే పెద్ద పెద్ద పండుగలు కావచ్చు, అవన్నీ కూడా మనందరం కూడా చక్కగా చేసి ఈ దర్గాకి ఇంకా మరింత పేరు ప్రతిష్టలు తీసుకొచ్చి ఇంకా ఎక్కువ మంది మతాలతో సంబంధం లేకుండా అందరూ ఇక్కడ దర్శించి ఆ మానవత్వాన్ని అందరికీ కూడా ప్రబోధించే విధంగా చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అయితే నాకు ఫ్లైట్ 11:30కి ఉంది.
తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే ఈ యొక్క బడా ఉరుసుని అధికారికంగా ప్రభుత్వం అధికారిక కార్యక్రమంగా రికగ్నైజ్ చేయడం జరిగింది. ఇక్కడున్న ప్రతి ఒక్కరికి ఆ విషయం తెలుసు. ఏ విధంగా ఆ రోజు ఈ ఉరుస్ అనేది ఒక ప్రసిద్ధ కార్యక్రమంగా చేయడానికి ఆ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ ఎలా సహకరించుకొని దీన్ని అధికారిక కార్యక్రమంగా ప్రకటించి ముందుకెళ్తున్నారో, ఇప్పుడు మరొక్కసారి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అదే సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం అనేది ప్రభుత్వం యొక్క బాధ్యతగా తీసుకుంటున్నాము. ప్రభుత్వ లాంఛనాలతో చాదర్ సమర్పించే కార్యక్రమాన్ని అంతే నిష్ఠతో గౌరవంతో చేసే విధంగా ప్రతి ఒక్క దానికి సంబంధించిన కార్యక్రమాలు కానీ చేయడానికి కానీ నిబద్ధతగా ప్రభుత్వం కట్టుబడి ఉంది. ప్రభుత్వ అధికారులు కూడా కట్టుబడి ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు చేసుకునే మీటింగ్ ఏంటంటే కార్పొరేషన్ సంబంధంగా కానీ, హెల్త్ సంబంధంగా కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధంగా కానీ, ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ సంబంధంగా కానీ, మీడియా వాళ్ళ సంబంధంగా కానీ, ఆర్టీసీ డిపార్ట్మెంట్ సహకారం, అలాగనే రెవెన్యూ డిపార్ట్మెంట్ సహకారం, ఆర్ఎండ్బి, ఇలా అనేక విభాగాల సహకారంతో దీన్ని విజయవంతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇందులో భాగంగానే శానిటేషన్ అనేది చాలా ముఖ్యం. కార్పొరేషన్ వాళ్ళకి దీని మీద ఎక్కువ బర్డన్ ఉంటుంది. డెఫినెట్గా మన కార్పొరేషన్ the best corporation. అధికారులతో సహా ప్రతి ఒక్కరు ఎంతో ఉత్సాహంగా హుషారుగా పనిచేసే కార్పొరేషన్. అందులో భాగంగా సిల్ట్ రిమూవ్ చేయడం గురించి కానీ.